Podili పట్టణంలో ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా విశేష కార్యక్రమం జరిగింది. హబీబుల్లా స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో గురువారం ప్రభుత్వ బాలుర ఉన్నత పాఠశాలలో గురువై అత్యంత పూజనీయుడు అనే అంశంపై వకృత పోటీలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన పొదిలి సిఐ వెంకటేశ్వర్లు విజేతలకు బహుమతులు అందజేశారు. ఈ సందర్భంగా సంస్థ చైర్మన్ మగల్ కరీముల్లా బేగ్ సేవలను వక్తలు కొనియాడారు. అతిథులకు కరీముల్లా బేగ్ చేతుల మీదుగా జ్ఞాపికలను అందజేశారు. పోటీలకు న్యాయ నిర్ణేతలుగా గౌస్ బాషా, కెఎల్ మందారెడ్డి, పద్మారావు, జె లక్ష్మణ్ వ్యవహరించారు. ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాల సీనియర్స్, జూనియర్స్ విభాగాల్లో విజేతలకు బహుమతులు అందజేశారు. ఈ కార్యక్రమంలో పొదిలి ప్రభుత్వ ఉన్నత పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు కరీం కరీమున్ బి, వైస్ ప్రిన్సిపాల్ షకీనా బి, ఉపాధ్యాయులు బివి రెడ్డి, బార్ అసోసియేషన్ కార్యదర్శి షబ్బీర్ తదితరులు పాల్గొన్నారు.